నిజామాబాద్ జిల్లా బాన్సువాడ నియోజకవర్గం మోస్రా మండలంలో గత మూడు రోజులుగా కురుస్తున్న అకాల వర్షానికి నేలకొరిగిన పంట పొలాలను శనివారం సిపిఎం పార్టీ నేతలు నన్నేసాబ్, మేకల మల్లేష్ రైతులతో కలిసి పరిశీలించారు. సందర్భంగా సిపిఎం పార్టీ ఏరియా కార్యదర్శి నన్నేసాబ్ మాట్లాడుతూ ప్రకృతి వైపరీత్యాలకు రైతాంగం నష్టపోతోందని ఆవేదన వ్యక్తం చేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నష్టపోయిన రైతాంగానికి ఎకరాకు ముప్పై వేల రూపాయలు నష్టపరిహారం ఇచ్చి ఆదుకోవాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో రైతులు నర్సయ్య, మోహన్, సిరాజుద్దీన్, సాయిలు, బోయిడి సాయిలు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు ప్రభుత్వం ముప్పై వేల రూపాయలు ఇవ్వాల పంటకు నష్టపరిహారం. ఓకే, ఇదంతా అదే కదా, ఇదంతా పడిపోయింది.
ఇదంతా అదే, అటు కూడా పడ్డది, కింద కూడా పడ్డది.
మోస్రా మండల కేంద్రంలో మోకాం చెరువు శివార్లో సిపిఎం పార్టీ తరఫున అకాల వర్షానికి పంట నేల కొరిగింది. ఈ రైతులతో కలిసి పంట పరిశీలన చేయడం జరిగింది. అకాల వర్షానికి రైతులు, కౌలు రైతులు పంటలు వేసుకొని జీవనం కొనసాగించే పరిస్థితులలో ఈ అకాల వర్షానికి పంట నేల కొరగడం చాలా బాధాకరం. ఈ నష్టపోయినటువంటి రైతాంగానికి, కౌలు రైతులను ప్రభుత్వం ఎకరాకు ముప్పై వేల రూపాయల నష్టపరిహారం చెల్లించి రైతుల్ని, కౌలు రైతుల్ని ఆదుకోవాలని సిపిఎం పార్టీ తరఫున తెలంగాణ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.